నైటీ సెక్షన్ లో ఉన్నాము. నైటీస్ కలెక్షన్ తీసుకొని వచ్చాను. ఎస్, అఫ్ కోర్స్ నేను మీకోసం ఇక్కడ ₹72 నుంచి మొదలై డిపార్ట్మెంట్లో వచ్చేసామన్నమాట. అదొచ్చేసి ఈ సమ్మర్లో కంఫర్టబుల్ ఫ్యాబ్రిక్ గురించి చెప్పాలంటే ఇంట్లో అంటే ఏ అమ్మాయినా అంతే, గవర్నమెంట్ జాబ్ చేసే పిల్ల అయినా లేకపోతే ఇంట్లో చేసింది ఒక హౌస్ వైఫ్ అయినా అందరికీ మన ఇంట్లో కంఫర్టబుల్ ఫ్యాబ్రిక్లో ఒక ఎవరైనా అన్నారని అనుకోండి, నైటీస్ అనేసి అయితే అబ్బా చెప్పేది అవసరం లేదనుకుంటా. మన అందరం ఆడవాళ్ళకి కంఫర్టబుల్ ఫ్యాబ్రిక్ గురించి ఇంట్లో ఒక రిలాక్సేషన్ ఉండేది మటీరియల్ అంటేనే అది నైటీస్. సో మన దగ్గర నైటీస్లో అయితే నేను చాలా బ్యూటిఫుల్ కలెక్షన్ తీసుకొని వచ్చానండి. ఈ అజ్మీరా ఫ్యాషన్లో మీకు night suits, nighties and 3 piece suit and satin మటీరియల్లో, Lycra ఫ్యాబ్రిక్లో, హోజరీ మటీరియల్లో డిఫరెంట్ డిఫరెంట్ స్టైలిష్ బట్టలు దాంట్లో మన దగ్గర ఇక్కడ కలెక్షన్స్ ఉన్నాయి. సో వన్ బై వన్ అనేది కలెక్షన్ మనం స్టార్ట్ చేద్దాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే నా వెనకాలే ఉంది చూడండి, నైటీస్ ఉంది, రెండు తిరిగా ఇక్కడ నైట్ సూట్స్ కూడా ఉన్నాయి. ఈ నైట్ సూట్లో ఒక ప్లెయిన్ టీ షర్ట్ లాగా ఇచ్చారు. ఇక్కడ కూడా చూడండి, ఇది కూడా చాలా బాగుంది చూడ్డానికి అయితే, hosiery fabric actually. So one by one collection అయితే నేను చూపిస్తానండి. ఇప్పుడు చాలా మంది ఏంటంటే ప్రీవియస్ నైటీలో నేను వీడియో చేసినప్పుడు నాకు కామెంట్ సెక్షన్ వచ్చేసింది, అక్క ఫీడింగ్ నైటీ ఉందా అని. ఎస్, అఫ్ కోర్స్ ఉందండి. ఫీడింగ్ నైటీలో కూడా మీరు ఒకవేళ ఇంట్రెస్టెడ్ ఉంటే సో కామెంట్ సెక్షన్లో చెప్పేసండి, ఓకేనా. సో నెక్స్ట్ కలెక్షన్స్ ఈ విధంగా చూడండి. అంటే ఫ్యాబ్రిక్ గురించి చెప్పాలంటే అస్సలే వరి కాకండి. ఈ సమ్మర్ కోసం కంఫర్టబుల్ మటీరియల్లో కూడా మన దగ్గర ఇక్కడ చాలా తిరిగా కలెక్షన్స్ ఉన్నాయి. అండ్ వన్ మోర్ థింగ్ ఏంటంటే different quality and different designer also ఇక్కడ అవైలబుల్ ఉంది. ఈ విధంగా చూడండి, నైటీస్లో అయితే చాలా వెరైటీస్ అయితే ఉంది. ఈ విధంగా చూడండి, ఓన్లీ నైటీసే కాదండి, ఫస్ట్ టైం ఎవరైనా మన ఈ ఛానల్ని విజిట్ అయ్యారంటే వాళ్ళ కోసం నేను క్లియర్ చేయాలనుకుంటున్నాను. మన అజ్మీరా ఫ్యాషన్లో ఒక లేడీస్ గార్మెంట్ సంబంధించిన అండర్ గార్మెంట్తో సహా కలెక్షన్స్ ఇక్కడ దొరుకుతుంది. అది నైటీస్ అయినా, డ్రెస్సెస్ అయినా, సారీస్ అయినా, లేకపోతే ఇండో వెస్టర్న్ ఫ్యాబ్రిక్ కలెక్షన్స్ అయినా, లేకపోతే long gown, western nighties, western dresses collections అయినా, అన్ని కలెక్షన్స్ మన అజ్మీరా ఫ్యాషన్ లో దొరుకుతుంది. ఇక్కడ మన దగ్గర బాటమ్ వేర్ కూడా కలెక్షన్స్ ఇక్కడ ఉంటుంది తెలుసా. ఒకవేళ మీ బాటమ్ వేర్ లో ఇంట్రెస్టెడ్ ఉంటే తప్పకుండా కామెంట్ సెక్షన్ లో చెప్పేస్తే ఒక స్పెషల్ వీడియో బాటమ్ వేర్ లో కూడా చేపిస్తాను. సో నెక్స్ట్ కలెక్షన్ అండి, ఇది చూడండి. ఇదైతే జీన్స్ పైన కూడా వేర్ చేసుకోవచ్చు, అలా ఉంది. ఇది అంటే నైట్ సూట్ అన్నమాట. చూడండి ఎంత బాగుందో, నాకైతే పర్సనల్ గా చాలా నచ్చేసింది. సైజెస్ ఓవరాల్ దొరుకుతుందండి, సైజెస్ గురించి వరి కాకండి. ఈ విధంగా బాటమ్ చూడండి, జైలు బట్టల్లా లేదు, జైలర్ బట్టల్లా ఉన్నట్టు ఉన్నది ఇది. చూస్తే అర్థమైపోతుంది కానీ డిజైన్ అలా ఉంటుందని చెప్తున్నాను కానీ. సో ఈ విధంగా చూడండి ఎంత బాగుందో. ఇది బాటమ్, ఇది వచ్చేసి టీ షర్ట్ అనమాట, 2 పీస్ సెట్. సో దాంట్లోనే కాకుండా కొంచెం ఇంకొకటి మటీరియల్లో ఇది చూడండి బాగుంది కదా. నాకైతే ఇది నా వెనకాల ఉంది, అది కాదు కదా, లేదు అది కాదు, డిఫరెంట్ ఉంది చూడండి. దీన్ని కొంచెం అంటే టీ షర్ట్ పైన కూడా యూనిక్ డిజైన్ ఇచ్చారు. అండ్ ఇది వచ్చేసి బాటమ్ అన్నమాట. ఇది చూడండి బాటమ్ కూడా లాంగ్ సైజ్. మీకు 3/4 మోడల్ లో బాటమ్ కావాలనుకున్నా కూడా అలాంటిది కలెక్షన్స్ కూడా ఉంటాయి. నెక్స్ట్ ఓకే, వావ్ ఎంత బాగుంది చూడ్డానికి. చూడండి ఫినిషింగ్ ఎంత ప్రాపర్ గా ఇచ్చారు. వెనకాల అయితే ఇలా ప్లేన్ ఉండాలి కానీ ఇలాంటి వెనకాల ఇట్లా ప్లేన్ ఉంటుంది కదా, లేదు అలా ఇవ్వలేరు. ఇలా వెనకాల కూడా ఇక్కడ ప్రింటెడ్ ఇచ్చారు. మిక్కీ మౌస్ లాగా ఎంత బాగుందో. మిక్కీ మౌస్ అయితే కాదు కానీ రాబిట్ డిజైన్ ఎంత బాగుందో, క్యూట్. అండ్ దాని తర్వాత ఇగో పింకిష్ కలర్ కాంబినేషన్ లో డిజైనర్ ఇది తీసుకొని వచ్చాను. And bottom as it is same అదే ఉంది చూడండి. ఇక్కడ వెనకాల ఏం డిజైన్ ఉంది కదా, same as it is bottom, అంటే కాంట్రాస్ట్ లో డిజైనర్ ఇచ్చారు. అంటే నైట్ సూట్ లో కూడా ఇంత వెరైటీస్ ఉంటాయి, ఇంత స్టైలిష్ డిజైన్ కూడా ఉంటాయని అనేసరికి ఎవరికైనా డౌట్ ఉంటే అజ్మీరా ఫ్యాషన్ కి వచ్చేసి డౌట్ క్లియర్ అయిపోతుంది మీకు. సో మన దగ్గర ఇక్కడ నైట్ సూట్ అయినా, నైటీస్ అయినా, వెస్ట్రన్ నైటీస్ అయినా అన్ని తిరిగా కలెక్షన్స్ మీకు ఒకవేళ దొరుకుతుంది. అండ్ అవుట్ ఆఫ్ కంట్రీలో కూడా మీరు ఒకవేళ మీ స్టైల్ అకార్డింగ్లీ నైటీస్ కలెక్షన్స్ కావాలనుకున్నా కూడా అలాంటిది కలెక్షన్స్ కూడా ఉన్నాయి. సో విజిట్ అస్, Ajmera Fashion కి విజిట్ చేయండి. కంప్లీట్ అడ్రస్ ఒకసారి చెప్పేస్తాను. సూరత్ స్టేషన్ నుంచి జస్ట్ 1 కిలోమీటర్, ఉదనా స్టేషన్ నుంచి జస్ట్ 3 to 4 కిలోమీటర్లో Surana 101 building. And ground floor లో వచ్చేసి మన అజ్మీరా ఫ్యాషన్ లో వచ్చేస్తుంది. ఒక సేల్స్ మ్యాన్, సేల్స్ ఉమెన్ ని మన లాంగ్వేజ్ లో మాట్లాడి ఒక అబ్బాయి అమ్మాయి హ్యాండ్ ఓవర్ చేసుకున్న తర్వాత 6 and 7 floor కి తీసుకొని వస్తారనమాట. ఈ కౌంటర్ మీకు కలెక్షన్ చూపించడానికి అక్కడ నుంచి మీ కలెక్షన్ అనేది మొదలవుతుంది. ఇంత దూరం రాలేరంటే ఆన్లైన్ ఆర్డర్ కూడా పెట్టచ్చు. సో ఆన్లైన్ ఆర్డర్ ప్రొసీజర్ ఏంటిది కథ అని ప్రీవియస్ వీడియోలో కూడా నేను చెప్పాను. నెక్స్ట్ వీడియోలో కలుద్దామా? అయితే సబ్స్క్రైబ్ చేయండి మన ఈ వీడియోలో. బాయ్.